సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం వరిగొండ గ్రామంలో వెలసియున్న శ్రీ జ్వాలాముఖి దేవస్థానంలో సోమవారం అమ్మవారికి సమర్పించే చీరలు, పూజా ద్రవ్యాలు నిర్వహణపై బహిరంగ వేలం నిర్వహించారు. ఈ వేలం ద్వారా అమ్మవారికి సమర్పించే చీరలకు 30,000, టెంకాయలు, పూజా ద్రవ్యాలకు 40,000 లభించినట్లు జ్వాలాంబ దేవస్థానం అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్న భక్తురాలు కోడూరు రాజేశ్వరి రెడ్డి తెలిపారు. సోమవారం, శుక్రవారం, ఇతర వారాల్లో దేవస్థానానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తున్నట్లు ఆమె తెలిపారు. ఆలయ ఈవో తాతా శ్రీనివాసులు మాట్లాడుతూ స్థానిక నేత కోడూరు చిన్నబాబిరెడ్డి సంపూర్ణ సహకారం, భక్తుల తోడ్పాటుతో ఆలయంలో అభివృద్ధి పనులు చురుకుగా సాగుతున్నట్టు తెలిపారు. జిల్లాలో ఎంతో ప్రసిద్ధి చెందిన శ్రీ జ్వాలాముఖి అమ్మవారిని దర్శించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేత కోడూరు శ్రీనివాసులరెడ్డి, కర్పూరం శ్రీనివాసులరెడ్డి, అర్చకులు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్ ఇది. తోటపల్లి గూడూరు మండలం వరిగొండ పంచాయతీలో ఉన్న శ్రీ జ్వాలాముఖి అమ్మవారు ప్రసిద్ధమైన అమ్మవారు. ఈరోజు ఇక్కడ వేలంపాట జరిగింది. చీరలు వచ్చేసి వేలం వేస్తే 30,000కి పోయింది, పలికింది. టెంకాయలు వచ్చేసి టెంకాయలు కొట్టు వచ్చి 40,000కి పాట పాడారు. ఇక్కడ అమ్మవారు బాగా ప్రసిద్ధి. ఇక్కడంతా శుక్రవారం, మంగళవారం, ఆదివారం బాగా పూజలు జరుగుతుంటాయి. ఇంకా ఎక్కువ మంది భక్తులు వచ్చి అమ్మవారికి సేవ చేసుకొని అమ్మవారి అనుగ్రహం పొందవలసింది కోరుతున్నాం.
తోటపల్లి గూడూరు మండలం వరిగొండ గ్రామంలో వేంచేస్తున్న శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానం ప్రముఖ పుణ్యక్షేత్రంగా వెలుగొందుతున్నది. భక్తులందరూ కూడా శుక్రవారం, ఆదివారం, మంగళవారాలు వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా తాత్కాలిక లైసెన్సులు అయినటువంటి 2 లైసెన్సులు ఉంటాయి ఇక్కడ. ఒకటి టెంకాయలు పూజా ద్రవ్యములు అమ్ముకునేది, రెండవది చీరలు అమ్మవారికి భక్తులు సమర్పించే చీరలు సేకరించుకునేవి. వాటికి ఈరోజు బహిరంగ వేలం నిర్వహించగా చీరలకు వచ్చే 30,000 రూపాయలు పోయినవి. అదే పూజా ద్రవ్యాలకి 40,000 రూపాయలకి హెచ్చు పాట పాడినారు. ఇది సంవత్సరం పాటు ఉంటుంది. తర్వాత వచ్చి అమ్మవారికి ప్రతి ఆదివారం, శుక్రవారం కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ దేవస్థానానికి ఈ మధ్య జరుగుతున్నటువంటి డెవలప్మెంట్స్ అన్ని కూడా చాలా శరవేగంగా జరుగుతున్నాయి. ఈ ఎమ్మెల్యే గారి సహకారంతో, మన బాబిరెడ్డి గారి సౌజన్యంతో నిరంతరం బాబిరెడ్డి గారు ఇక్కడే ఉండి కార్యక్రమాలన్నీ దేవస్థాన అభివృద్ధి చేసేదానికోసం నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని ఒకసారి దర్శించి దేవస్థాన అభివృద్ధి సహకరించవలసిందిగా కోరుచున్నాం.